Hi viewers, welcome to Swadesi Kitchen. ఈరోజైతే మనం ఒక మంచి చైనీస్ డిష్ హక్కా నూడిల్స్ ఎలా తయారు చేసేద్దామో చూద్దాము. యాక్చువల్గా చైనీస్ డిష్ కొంచెం స్లైట్గా మనకి మనకన్నా కొంచెం ఘాటు తక్కువ ఉంటుంది. నేనైతే మన ఇండియన్ టేస్ట్ కూడా యాడ్ చేశాను, కొంచెం చిల్లీ పౌడర్ అవి. సో మన స్టైల్లో హక్కా నూడిల్స్ ఎలా చేయాలో చూపిస్తాను రండి. Come on, let's go. Hakka noodles prepare చేయడానికి ముందుగా స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాను. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ నూడిల్కి one point two five litres of water and దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. వాటర్ బాయిల్ వచ్చాక నూడిల్స్ వేసుకొని బాయిల్ చేసుకుందాం ఒక త్రీ మినిట్స్. వాటర్ బాయిల్ అవుతుంది స్టార్ట్ అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం స్ప్లిట్ చేసి పెట్టుకున్న నూడిల్స్ వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ బాయిల్ చేద్దాం. అవి కంప్లీట్గా బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేద్దాం. ఇవి వాటర్లో మునిగేంత వరకు ఇలా ప్రెస్ చేసుకోండి, అప్పుడే బాయిల్ అవుతాయి అన్నీ ఈక్వల్గా. ఓకే, టూ మినిట్స్ బాయిల్ అయ్యాక అప్పుడు వీటిని ఫిల్టర్ చేసుకుందాం, వాటర్ సెపరేట్ చేసేద్దాం. నూడిల్స్ బాయిల్ అయిపోయినాయి చూసారా, ఇలా చక్కగా బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ సెపరేట్ చేసేద్దాం. వాటర్ స్ట్రెయిన్ చేసేసిన తర్వాత ఇలా ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకొని ఒక టూ డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ వేసేస్తే నూడిల్స్ పొడి పొడిగా ఉంటాయండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా టాస్ చేసుకోండి, ఆయిల్ అంతా మిక్స్ అయ్యేటట్టు. ఇప్పుడు దీన్ని కొంచెం కూల్ అవనిచ్చి ఈలోపు మనం వెజిటబుల్స్ కట్ చేసుకుందాం. ఇలా కూడా మిక్స్ చేసుకోవచ్చు. సో ఇలా సెపరేట్ సెపరేట్గా రావాలి నూడిల్స్, ముద్ద ముద్దగా కాకుండా ఇలా సెపరేట్గా రావాలి. ఓకే, స్టవ్ వెలిగించి నూడిల్స్ తవా పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న గార్లిక్, చాప్డ్ గార్లిక్. సో అది వేగగానే ఫస్ట్ మనం దాంట్లో ఆనియన్స్, ఒక చిన్న ఆనియన్ స్లైసెస్ చేశాను, అది కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ క్యారెట్ పీసెస్ వేసాను. సో then cabbage, ఇవన్నీ కూడా మరీ ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి, లైట్గా కొంచెం బాయిల్ అయితే చాలు. అలాగే క్యాప్సికమ్, ఒక టూ క్యాప్సికమ్ పొడవుగా సన్నగా కట్ చేశాను. ఇవన్నీ కూడా లైట్గా ఇలా ఫ్రై చేయండి ఒక two minutes. Sixty percent boil అయిపోయాయి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే మన టేస్ట్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక half tablespoon garam masala and కొద్దిగా బ్లాక్ పెప్పర్ పౌడర్ కొద్దిగా వేయండి టేస్ట్ కోసం. అండ్ then కొద్దిగా సోయా సాస్, అలాగే కొద్దిగా tomato ketchup and then green chilli sauce, అలాగే కొద్దిగా వైట్ వెనిగర్ చాలు. వీటన్నిటిని బాగా వెజ్జెస్కి పట్టించండి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ పొడి పొడిగా చేసి పెట్టుకున్న నూడిల్స్ ఇలా విడివిడిగా వేసుకోండి. చక్కగా అన్ని నూడిల్స్ వేసేసుకొని అడుగు నుంచి పైకి బాగా ఆ వెజ్జీస్, మసాలాస్, సాస్లు అన్నీ కూడా వీటికి పట్టేటట్టు మనం కలుపుకోవాలి. ఓకే, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో అయితే పెద్ద పెద్ద కళాయిలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి బాగా ఫ్రీగా ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకునేది కాబట్టి చిన్న కళాయి కాబట్టి ఇలా ఇలా అడుగు నుంచి కలుపుకొని మొత్తం ఈ జ్యూసెస్ అన్నీ కూడా, ఈ మసాలాలు అన్నీ కూడా నూడిల్స్కి బాగా పట్టేటట్టు. ఓకే, మొత్తం కలిపి చూపిస్తాను. చూసారా, మొత్తం మసాలాలు అన్ని సాసులు కూడా ప్రతి ఒక్క నూడిల్ దీనికి పట్టినవి. Now our Hakka noodles are ready to serve. So వేడి వేడిగా నూడిల్స్ ఇలా సర్వ్ చేసుకోండి, చక్కగా టేస్ట్ ఎంజాయ్ చేయండి. ఓకే, చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు, అచ్చు మనం ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్లో చేసినట్టే వచ్చింది. So now we are going to enjoy the delicious taste of Hakka noodles. Okay friends, bye, see you in the next video.